ప్రజా పాలన, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం ఆదిశీనన్న నాయకత్వం జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్.
గ్లాసు పట్టినట్టు ఉండాలి.
మన ఇద్దరం ఒకసారి
పోయిన పోయినా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
చూడరి పోసుకుంటా.
ఇటు చూడు కాకా, ఇటు చూడు.
బీజేపీ కార్యకర్తలు దిష్టిబొమ్మ, రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం దగ్ధం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి పాలాభిషేకం చేయడం జరిగింది. వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్లో భాగంగా వేములవాడ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు కృత నిశ్చయంతో వేములవాడ టెంపుల్ని డెవలప్ చేయడానికి ముందుగా ముందొస్తూ ఉన్నాడు. దీన్ని అడ్డుకోవడం కాకుండా అన్ని పార్టీలు సహకరిస్తూ దీనికి ముందుగా ఉండాలని కోరుకుంటూ, ఎవరు అడ్డుగా ఉండొద్దు, దానికి మీ మీ వంతు సలహాలు ఇచ్చి ముందుకు తీసుకెళ్లి మన వేములవాడ దేవస్థానాన్ని కానీ వేములవాడ నియోజకవర్గాన్ని కానీ డెవలప్ చేసుకున్నట్లో ముందుందామని తెలుపుతూ.
వేములవాడ దేవస్థానం బంద్ అనేది అది అవాస్తవం. రోజు ప్రతిరోజు దేవునికి ఏకాంత సేవలు జరుగుతాయి. భక్తుల సౌకర్యార్థం వేములవాడ గుడికి విచ్చేసిన భక్తులకు మాత్రమే భీమన్న ఆలయంలో దర్శనాలు కల్పిస్తూ ముందుకు జరుగుతున్నారు. దీనిని మార్చి వేరే విధంగా దేవుని గుడి బంద్ చేస్తున్నారని చేస్తున్న ఈ దుష్ప్రచార దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి అన్ని పార్టీలు, అన్ని పార్టీల నాయకులు రాష్ట్ర ప్రభుత్వ, తెలంగాణ ప్రభుత్వానికి భక్తులు అందరూ సహకరించాలని నా యొక్క మనవి.
నిన్నటి రోజు బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం నంది కమాన్ దగ్గర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేస్తూ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ మూసేస్తున్నట్టుగా వారు నిరసన తెలపడం జరిగినది. దానికి ఈరోజు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రజాపాలనకు పాలాభిషేకం చేస్తూ మరి జిల్లా, మండల, గ్రామ నాయకత్వం అంతా కలిసి పెద్ద ఎత్తున మరి నిన్న జరిగినటువంటి కార్యక్రమాన్ని ఏదైతే బీజేపీ వారు చేసిరో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా రాజరాజేశ్వర స్వామి టెంపుల్ డెవలప్మెంట్లో గత ప్రభుత్వాలు అది ఏదైనా సరే ఏడు వందల సంవత్సరాల క్రితం రాజరాజేశ్వర స్వామి వెలిసిందని చెప్పి మరి చరిత్ర చెప్తా ఉన్నది. ఆ రాజరాజేశ్వర స్వామి చరిత్రలో రా మన వేములవాడ నియోజకవర్గంలో అప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు మరి రాజన్న టెంపుల్ చైర్మన్గా ఆదిశీనన్న గారు చేసి వారు చేసినప్పుడు కొంత డెవలప్మెంట్ చేయడం జరిగినది. మళ్ళీ పది తెలంగాణ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలలో ఏ ఒక్క పని కూడా మొదలు పెట్టకుండా ఆపేసి కేవలం బ్రోచర్స్ మాత్రమే ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ముఖ్యంగా వేములవాడ డెవలప్మెంట్ అంటే దేవస్థాన సిటీగా ఆవిర్భవించాలంటే అందరూ సహకరించాలి. అలాగే ఒక వంద యాభై కోట్ల రూపాయల మరి డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చి మరి ఇది ఏదైతే గుడి నుంచి మన బ్రిడ్జి వరకు రోడ్డు వెడల్పు కార్యక్రమం కానీ, బ్రిడ్జి ఆగిపోయిన దాన్ని కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, అతి ముఖ్యంగా మన రాజరాజేశ్వర స్వామి డెవలప్మెంట్లో భాగంగా మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నూట పంతొమ్మిది నుంచి నూట యాభై పిల్లర్స్ వేయడానికి లోపల ఏంటంటే ఏ గుడి కూడా ఏ విగ్రహానికి కూడా ఎలాంటి లేకుండా ఉన్న దాంట్లోనే ఇంకా కొంత విస్తరణ చేయడం జరుగుతూ ఉంది. ఇది అందరికీ ప్రెజెంటేషన్ ద్వారా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వేములవాడకు సంబంధించిన నాయకత్వానికి కానీ ప్రజలకు కానీ మరి చాలాసార్లు మీటింగ్ పెట్టి చెప్పడం జరిగినది. కేవలం రాజకీయం కొరకు అనుకుందామా, ఉనికి చాటుకోవడం కొరకు అనుకుందామా తెలియదు. కానీ ముఖ్యంగా ఈ ప్రాంత ఎంపీ గారు అలాగే మన బండి సంజయ్ గారు మీరు కూడా ఈ యొక్క భాగస్వాములై మీ సలహాలు సూచనలు ప్రభుత్వానికి విప్ గారికి కానీ తెలియజేసినట్టుంటే మీ సలహా సూచనల మేరకు కూడా పనులు చేపట్టడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి మీరు పెద్ద మనసుతో ఈ గుడి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి మరి బీజేపీ వారిని కానీ బీఆర్ఎస్ వాళ్ళని కానీ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మనం ఈ టెంపుల్ డెవలప్మెంట్ కావచ్చు, నియోజకవర్గమైనటువంటి డెవలప్మెంట్ కావచ్చు, మా అర్బన్ మండలానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ కావచ్చు, మరి ఒక్కొక్కటిగా చేసుకుంటూ మరి వస్తున్నారు. మరి డబ్బు కూడా మంజూరు చేసినారు. ఒక్కొక్కటి పనులు స్టార్ట్ అయ్యే ముందు వాస్తవంగా రాజరాజేశ్వర స్వామికి సంబంధించినటువంటి పూజలు యథావిధిగా జరుగుతాయి. కేవలం అర్చనలు ఏదైనా మనం దర్శనం చేసుకోవాలంటే భీమన్న కాడికి పోయి మీ అర్చనలు కానీ మరి కళ్యాణం కానీ ఇంకా ఇతరత్ర పూజలు చేసుకునేటువంటి వెసులుబాటును మనకు భీమన్న గుడి ఉంది కాబట్టి ఆ భీమన్న గుడిలో చేయాలని చెప్పి ప్రభుత్వం తరపున రేవంత్ రెడ్డి గారు అలాగే మా ప్రియతమ నాయకులు పెద్దలు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు కూడా ప్రజలకు వివరించే కార్యక్రమంలో భక్తులకు వివరించే కార్యక్రమంలో చేస్తున్నారు. కాబట్టి దీన్ని రెచ్చగొట్టకుండా ఈ ప్రాంత డెవలప్మెంట్ లో మీరు కూడా భాగస్వాములై సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా ముఖ్యంగా బీజేపీ వారికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే బీఆర్ఎస్ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎవరు కూడా రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోవద్దు అని చెప్పలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఏదైతే ఒక దీపావళి వస్తే మన ఇంటికి సున్నాలు వేయాలంటే మన సామాను ఇంట్లో సామానంతా తీసుకొచ్చి బయట పెట్టి సున్నం వేసి కడిగి అన్ని రకాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ సామాన్ తీసుకొచ్చి ఎక్కడెక్కడ చదువుకుంటాం. మరి ఈరోజు గర్భగుడి గర్భగుడి విస్తరణ కాకుండా మిగతా గుడి అంతా విస్తరణలో భాగంగా మరి దాదాపు దరి దొరికేంత వరకు ఆ పిల్లర్స్కు మరి అది చేసి దాన్ని దాదాపు ఒక పదిహేను ఇరవై గజాల మీటర్ల ఎత్తున మరి పిల్లర్స్ పోసేది ఉంది. కాబట్టి మరి ఆ యొక్క కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు దప్పన భక్తులకు ఏదన్నా ఇబ్బంది కలిగితే రేపు మళ్ళీ సమాధానం చెప్పాల్సింది మరి ఎవరు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి దయచేసి మీరు బయట నుంచి మొక్కుకోవచ్చు. యథావిధిగా మరి పూజలు కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, దీన్ని వేరే రకంగా ఆలోచించకుండా శ్రీ రాజరాజేశ్వర స్వామి గుడిని యాదగిరి గుట్టలాగాను ఒక తిరుపతి వెంకన్న లాగాను విస్తృతపరిచే విధంగా ఉండాలి. కాబట్టి మనం కూడా కొంత ఓపిక పడితే పనులు చకచకా జరుగుతాయి. మరి వంద యాభై కోట్లతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టినాం కాబట్టి బీజేపీ అలాగే టిఆర్ఎస్ ఇతర ముఖ్య నేతలందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ మీ సలహాలు సూచనలు ప్రభుత్వానికి తెలియపరచండి. ఆ తెలియపరిచిన విధంగానే రేపు మీ సలహాలు కూడా తీసుకొని ముందుకు సాగే కార్యక్రమాన్ని పెట్టుకుందాం. ఎవరు చేసినా ఎవరో ఒకరు చేయాలి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే దేవాలయాలను అభివృద్ధి చేస్తూ, నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తూ, ప్రతి నియోజకవర్గానికి సమానత్వంగా నిధులు కేటాయిస్తూ ప్రారంభం చేసుకునే దిశలో మనం అందరం ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది. ప్రజలు భక్తులు కూడా వేములవాడ ప్రాంతానికి సంబంధించి అలాగే వరంగల్ నుంచి, నిజామాబాద్ నుంచి, జగిత్యాల నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ప్రభుత్వానికి సహకరించి మీ విలువైనటువంటి సమాచారం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you.
అభివృద్ధిలో భాగంగా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ప్రాంత ముద్దుబిడ్డ అయినటువంటి ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో వేములవాడ ప్రాంతం అయితేంది, వేములవాడ నియోజకవర్గం, అలాగే ఈ వేములవాడ దేవస్థానంలో అభివృద్ధి జరుగుతూ ఉంటే బీజేపీ వాళ్ళు కావచ్చు, అటు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఒక బీసీ నాయకుడు ఎన్నడూ లేని విధంగా వేములవాడ దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తుంటే ఈ అభివృద్ధికి వాళ్ళు మద్దతు ఇవ్వవలసింది పోగా వారు లేనిపోని ప్రజలకు చెడు చేరే విధంగా వారు మాట్లాడడం జరుగుతుంది. దయచేసి బీసీ నాయకుడు అయినటువంటి ఆది సీనన్న ప్రజలకు ఎన్నో సేవలు చేసుకుంటూ అలాగే అభివృద్ధి చేసుకుంటూ దేవస్థానాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ఈ ప్రభుత్వం చే చేతల ప్రభుత్వం, ఇంతకు ముందు ఉన్నది చేతగాని ప్రభుత్వం అయినా కానీ ప్రజలు వారికి ఏ విధమైన శిక్ష చేసిర్రో ప్రజలు అందరూ గమనిస్తుర్రు. దయచేసి టెంపుల్ డెవలప్మెంట్కు అటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఆది సీనన్నకు మద్దతుగా ఉండి మీరు అభివృద్ధిలో పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అవకాశం ఇస్తున్నారు ఎమ్మెల్యే గారు. మీ ఆలోచనలు ఏమన్నా ఉంటే మాతోటి భాగస్వాములు కాండి, అభివృద్ధి అందరం కలిసి ముందుకు పట్టణాన్ని, ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోదామని ఆయన పిలిపివ్వడం జరిగింది.
ఆ పిలుపును మీరు స్వాగతించి మా ఎమ్మెల్యే గారితో కావచ్చు, ప్రభుత్వంతో కావచ్చు, ఈ ప్రాంత అభివృద్ధిలో మీరు పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నుంచి ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్నటువంటి రేషన్ కార్డులు కావచ్చు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, పేదలకు రెండు వందల యూనిట్లు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఎన్నో విధాల ప్రజలకు హక్కున చేర్చుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు కావచ్చు, ఏ విషయమైనా ప్రజల ఎంబడి ఉండి ప్రజా సమస్యలే వారధిగా తీసుకొని వారి ఒక్కొక్క సమస్యను తీర్చుకుంటూ, ఆ సమస్యలు తీర్చుడే కాకుండా ఈ ప్రాంత అభివృద్ధిలో భాగం పంచుకొని ఈ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తుర్రు, సీనన్నకు అండదండగా ఉంటుర్రు. మీరందరూ బీజేపీ పార్టీ.
నిన్నటి రోజున బీజేపీ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం మేము తప్పుపడతా ఉన్నాం. ఎందుకంటే ఎల్మ దొరల పాలనలో ఇన్ని రోజులు వెనుకబడిపోయిన వేములవాడను ఇప్పుడే డెవలప్ చేస్తున్నటువంటి బీసీ నాయకుడు మా వేములవాడ శాసనసభ్యులు దగ్గుబాటి పాలసీమల్ల గారికి అన్ని పార్టీల వారు మద్దతు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంత డెవలప్ అనేది ఈ తెలంగాణలోనే వేములవాడ నియోజకవర్గం చాలా డెవలప్ అవుతుంది. దీన్ని ఓర్వలేకుంటున్నారు ప్రతిపక్షాల వాళ్ళు. కానీ అందరు కలిసి రావాలి. వేములవాడ రాజన్న గుడి ఇంత డెవలప్ అవుతుందంటే అందరూ సంతోష పడవలసిన విషయం ఇది. అందుకే అందరు మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ప్రజా పరిపాలన ప్రభుత్వం నిన్న రోజు ఇబ్బందికరంగా కార్యకర్తలు వేరే కార్యకర్తలు చేసిన సందర్భంగా ఈరోజు ప్రజా పరిపాలన ప్రభుత్వానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ, స్నేహితులందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మీడియా మిత్రులు కూడా స్వాగతం, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే దీన్ని నిన్నటి విషయాన్ని కానీ ఇవాళటి విషయాన్ని కానీ జర మీడియా మిత్రులు కూడా సహకరించాలి. ఎందుకంటే మీడియాతోటే మనకు ఏదైనా సర్దుమణుగుతుంది. ఎందుకంటే మీరు కూడా దానిలో భాగస్వామ్యం కావాలి, మీడియా మిత్రులు కూడా. ఎందుకంటే టెంపుల్ అనేది బంద్ లేదు ఏ రోజు కూడా. దాన్ని అనవసరంగా కొన్ని మీడియాలల్లో కొంత ఫేకు దాని దానిలో వచ్చినాయి కాబట్టి మనకు టెంపుల్ అనేది స్టార్టింగ్ నుంచి ఇప్పటికి కూడా బంద్ కాలేదు. ఎందుకంటే దర్శనాలు యథావిధిగా కొనసాగుతున్నాయి. ఎందుకంటే దాని ఆ ఆ గర్భగుడిని ఎలాంటిది కూడా ముట్టలేదు. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు, భక్తులందరికీ తెలుసు. ఎందుకంటే ఈ విస్తరణ భాగంగా మిగతా భాగాలు ఎందుకంటే డెవలప్మెంట్ కొరకు చేస్తారు. ఎందుకంటే గర్భగుడి ముట్టు లేదు, ఏం లేదు. దయచేసి దీన్ని అందరూ అర్థం చేసుకొని మన అర్బన్ మండలం కానీ నియోజకవర్గ ప్రజలు కానీ అర్థం చేసుకొని గుడి అనేది ఎప్పటికి బంద్ కాదు. గర్భగుడి ఎప్పటికీ దర్శనాలు దశలు అయితే, ఎందుకంటే వేములవాడను డెవలప్ చేయాలని, ఎందుకంటే మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు నూట యాభై కోట్లతోటి స్టార్టింగ్ చేసిండు. ఎందుకంటే అవి ఆల్రెడీ నిధులు ఉన్నాయి. అంతకుముందు గవర్నమెంట్ ఓషర్లలో చూపించింది, మనం డెవలప్ లేదు, ఏం లేదు. ఎందుకంటే బీసీ నాయకుడు కాబట్టి ఈ వేములవాడ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలి.